Hi viewers, welcome to Telugu Wallet. Telugu cine రంగంలో నటిగా మంచి గుర్తింపు తెచ్చుకోవాలనుకుంది. ఆ తర్వాత టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక్క సినిమాతోనే పాపులర్ అయిపోయింది. కానీ ఆ తర్వాత అదే క్రేజ్ కొనసాగించలేకపోయింది. చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉంటున్న హీరోయిన్ ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ అయ్యింది. నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ ఫాలోవర్లను ఆకట్టుకుంటుంది. తాజాగా ఈ అమ్మడు షేర్ చేసిన ఫొటోస్ నెట్టింట వైరల్ గా మారాయి. ఆమె ఎవరో కాదు, siya gautham. ఈ పేరు చెబితే అసలు గుర్తుపట్టలేరు. కానీ మాస్ మహారాజా రవితేజ నటించిన నేనింతే సినిమా హీరోయిన్ అంటే మాత్రం టక్కున గుర్తుపట్టేస్తారు. డైరెక్టర్ పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించిన ఈ సినిమా రెండు వేల ఎనిమిదిలో విడుదలై ప్రేక్షకులను ఆకట్టుకుంది. కానీ కమర్షియల్ హిట్ కాలేకపోయింది. కానీ ఇప్పటికీ ఈ సినిమాకు సపరేట్ ఫ్యాన్ బేసే ఉంటుంది. ఇందులో రవితేజ యాక్టింగ్, పూరి డైలాగ్స్ ప్రేక్షకులను కట్టిపడేశాయి. ఈ సినిమాలో రవితేజ సరసన నటించిన siya gautham ఈ సినిమాతోనే ఆమె టాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఫస్ట్ మూవీతోనే అందం, అభినయంతో మెప్పించింది. ఇక ఈ సినిమాతో షియాకు మంచి ఫాలోయింగ్ పెరిగిపోయింది. ఆమె అసలు పేరు అదితి గౌతమ్. కానీ సినిమాలోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత తన పేరును మార్చుకుంది. నటనపై ఆసక్తితో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది. నేనింతే సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. కానీ ఫస్ట్ మూవీతో ఒక్కసారిగా ఫేమస్ అయినప్పటికీ అంతగా అవకాశాలు రాలేదు. తెలుగులో కేవలం నేనింతే సినిమాలో నటించింది తను. ఇక బాలీవుడ్లో రణబీర్ కపూర్ హీరోగా నటించిన సంజు చిత్రంలో నటించింది. కానీ ఆ సినిమా సైతం హిట్ కాలేకపోయింది. దీంతో అక్కడ సైతం ఈ బ్యూటీకి ఆఫర్స్ అయితే రాలేదు. దీంతో నెమ్మదిగా సినిమాలకు దూరమైంది. కానీ సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటుంది. రెగ్యులర్ ఫొటోస్ షేర్ చేస్తూ ఫాలోవర్లను ఆకట్టుకుంటుంది. ఇక రవితేజ సరసన నేనింతే సినిమాలో కాస్త బొద్దుగా కనిపించిన షియా ఇప్పుడు నెట్టింట గ్లామర్ ఫోటోలతో రచ్చ చేస్తోంది.